అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అంగులూరి అంజనీదేవి గారు రచించినటువంటి జీవితం ఇలా కూడా ఉంటుందా రెండో భాగం. మరి రెండో భాగంలోకి వెళ్దామా? కారు దిగి లోపలికొస్తున్న అంకిరెడ్డిని చూడగానే నవ్వి, రారెడ్డి, నిన్నటి నుంచి నువ్వు ఎలా ఉన్నావో నన్ను ఉదయం చెల్లెమ్మ కాల్ చేశాను, నువ్వు పడుకుని ఉన్నావని చెప్పింది. ఎలా ఉంది ఒంట్లో అంటూ అంకిరెడ్డిని ప్రేమగా లోపలికి తీసుకెళ్లి హాల్లో ఉన్న సోఫాలో కూర్చోమని తను కూడా కూర్చున్నాడు జాన్. కూర్చున్నాక జాన్ వైపు చూసి, నా హెల్త్ ఓకే జాన్ అన్నాడు అంకిరెడ్డి. జాన్ భార్య నూతన వంటగదిలోంచి అంకిరెడ్డిని చూసి కాఫీ కప్పులతో వచ్చింది. నమస్తే అన్నయ్య, బాగున్నారా అంటూ కాఫీ ఇచ్చింది. ఆయన కాఫీ అందుకుంటూ బాగున్నానమ్మా అన్నాడు. ఆమె అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆమె ఎప్పుడైనా అంతే, ఎవరొచ్చినా మంచి మనసుతో మర్యాద చేస్తుంది. తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. స్నేహితుల మధ్యలో కూర్చుని వాళ్ళ ప్రైవసీని పాడు చేయదు. అది ఆమెకు స్వతహాగా వచ్చిన అలవాటు, ఎవరో చెప్పింది కాదు. స్నేహితులిద్దరూ హాల్లో ఒంటరిగా మిగిలిపోయారు. వాళ్ళు ఒకరితో ఒకరు మాట్లాడకుండా కాఫీ తాగుతూ ఉండడం వల్లనో ఏమో హాల్ అంతా నిశ్శబ్దంగా ఉంది. సమయం సందర్భం లేకుండా అంకిరెడ్డి జాన్ ఇంటికి ఎప్పుడూ రాడు. పైగా వాళ్ళు వాకింగ్లో రోజు కలుస్తూనే ఉంటారు. ఇప్పుడు ఇలా ప్రత్యేకించి ఇంటికి ఎందుకు వచ్చాడన్నది మిస్టరీ. బహుశా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే తనతో చెప్పుకోవాలని వచ్చాడేమో. ఆదివారం కాబట్టి జాన్కి బ్యాంకు కూడా లేదు. అందుకే అంకిరెడ్డి చెప్పేది వినాలని ప్రశాంతంగా చూస్తున్నాడు. చెప్పు రెడ్డి, ఎనీ ప్రాబ్లం అడిగాడు జాన్. జాన్ అలా అడగగానే అంకిరెడ్డి మొహం అదోలా పెట్టుకున్నాడు. ఆయన శరీరం మొత్తం సన్నగా కంపిస్తోంది. లేచి గబుక్కున జాన్ రెండు చేతుల్ని పట్టుకుని, చెప్పు జాన్, నీకంతా తెలుసు కదా, నా కొడుకు సతీష్ చంద్ర చనిపోతాడా? నాకేదో భయంగా ఉంది జాన్ అన్నాడు అంకిరెడ్డి. జాన్ షాకింగ్గా చూస్తూ, అదేం ప్రశ్న రెడ్డి అన్నాడు. ఆరడుగుల అంకిరెడ్డి వణుకుతున్న గువ్వలాగా కుంచుకుపోతున్నాడు. స్నేహితుడు అలా బాధపడుతూ ఉంటే చూడలేక వీపుపై చేయి వేసి, ఊరుకోరెడ్డి, బాధపడకు. అయినా సతీష్ చంద్ర చనిపోవటం ఏమిటి? చెడ్డ కల ఏమైనా వచ్చిందా ఓదార్పుగా అడిగాడు. ఆయన మామూలుగా కూర్చుని, చెడ్డ కల కాదు జాన్, వాస్తవమే అన్నాడు. వాస్తవమా? అసలు నువ్వు సతీష్ చంద్ర గురించి ఇలాంటి ఆలోచన ఎందుకు చేస్తున్నావు రెడ్డి, అది చెప్పు అన్నాడు జాన్. ఆందోళనగా చూస్తున్నాడే గాని ఆయన నోట్లోంచి మాట పెగలటం లేదు. వయసు పెరిగే కొద్దీ ఆయనలో ఆత్మస్థైర్యం తగ్గుతోంది. రెడ్డి, మన స్నేహితులంతా నిన్నటి నుంచి నీ హెల్త్ గురించి ఆలోచిస్తున్నారు. నువ్వు సతీష్ చంద్ర చావు గురించి ఆలోచిస్తున్నావు. చిత్రంగా ఉంది. ఏదేమైనా నువ్వు ఒకసారి సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళటం మంచిదనిపిస్తోంది అన్నాడు జాన్.
నా హెల్త్కేం ప్రాబ్లం లేదు జాన్, నా దిగులంతా సతీష్ చంద్ర గురించే. అదే ఎందుకు నీకు తెలియదా జాన్? నాకెలా తెలుస్తుంది చెప్పు రెడ్డి, అసలు ఏం జరిగింది? ఒక్కటి చెప్పు జాన్, నీ కొడుకే గనక నా కొడుకుండే దగ్గరుండి ఉంటే నువ్వింత ప్రశాంతంగా ఉండేవాడివా? ప్రశాంతంగా కాదు, గర్వంగా ఉండేవాడిని. అయినా నీ కొడుకు నా కొడుకు ఒకే చోట ఎలా ఉంటారు? వాళ్ళ చదువులు వేరు, దారులు వేరు, గమ్యాలు వేరు. అలా ఉండాలని కూడా మనం కోరుకోకూడదు. కోరుకున్నా అది జరిగే పని కాదు. అయినా నీ కొడుకు మాత్రం ఏం తక్కువ? చదువు తక్కువ. చదువు ఎక్కువగా లేకపోవటం వల్లనే నీ కొడుకు ఆర్మీలోకి వెళ్ళాడన్న భావన నీలోంచి పోవటం లేదు. ఆర్మీ అంటే నువ్వు అనుకునేంత తక్కువదేం కాదు. ఆర్మీలో పనిచేయటం అంటే దేశ సేవ చేయటం. రిస్క్ లేదు. అసలు దాని గురించి ఊహించే స్థాయి ఆలోచనలు కూడా నీలో లేవు. నీకు వయస్సు, అనుభవం ఉంటే ఉండొచ్చు. ఆర్మీ గురించి అంతా తెలుసని మాత్రం అనుకోకు అన్నాడు. అంకిరెడ్డి పేలవంగా నవ్వి, ఆర్మీలో ఏముందో ఏం జరుగుతుందో నాకు తెలుసు జాన్. ఎప్పటికప్పుడు వార్తలు చదువుతున్నాను, ఫేస్బుక్ చూస్తున్నాను. నా భార్యకు అక్కడ జరిగేవన్నీ తెలిస్తే అసలు ప్రాణాలతోనే ఉండదు. అసలే ఆమె భయస్థురాలు అన్నాడు. భయం మృత్యు కన్నా భయంకరమైంది. భయపడిన ప్రతిసారి మనిషి మరణిస్తున్నట్టే లెక్క. ఈ క్షణంలో చనిపోతామని తెలిసినా భయపడకూడదు రెడ్డి అన్నాడు జాన్. అలా నువ్వు ఉండగలవు జాన్, ఎందుకంటే నువ్వు అదే ఫీల్డ్లోంచి వచ్చావు. శారీరకంగా మానసికంగా చనిపోయినా పర్వాలేదన్నట్టుగా మనసును మౌళ్ళు చేసుకున్నావు. నీకు చావంటే భయం లేదు. చావంటే భయం నాకు ఉంది రెడ్డి, కానీ ఆ చావు అందరిలా ఉండకూడదని మౌళ్ళు చేసుకునేవాణ్ణి. అది ఏ క్షణంలో వచ్చినా గర్వపడేలా ఉండాలనుకునేవాణ్ణి. అయినా చావంది ఎవరు? అలా అని ముందే చస్తామా? ముందుగా ఎప్పుడూ చనిపోం రెడ్డి, చావు వస్తేనే చనిపోతాం. మరణం అనేది గాలిలో యుద్ధం చేసేవాడికి వస్తుంది, సముద్రంలో యుద్ధం చేసేవాడికి వస్తుంది, భూమి మీద యుద్ధం చేసేవాడికి కూడా వస్తుంది, చిత్తు పేపర్లు ఏరుకునేవాడికి కూడా వస్తుంది. అది ఎక్కడ ఉన్న వాళ్ళనైనా వెతుక్కుంటూ వెళ్తుంది. వీళ్ళు ఇక్కడ ఉన్నారు కదా, వీళ్ళని వదిలేద్దాంలే అనుకోదు. అసలు చావకుండా ఉండేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? లేరు, అది నాకు తెలుసు. కానీ నా కొడుకు చావుకు అతి దగ్గరలో ఉన్నాడు. పాకిస్తాన్ వాళ్ళు నా కొడుకుని ఎప్పుడు కాలుస్తారని భయంగా ఉంది జాన్ అంటూ చేతుల్లో ముఖం దాచుకుని బోరుమన్నాడు అంకిరెడ్డి. జాన్ ఆలోచనలో పడ్డాడు. అంకిరెడ్డి భయంలో అర్థం లేకపోలేదు. మనిషి జీవిత యుద్ధంలో గెలవాలి అంటే పోరాటం తప్పనిసరి. కానీ ఆ పోరాటం న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా సాగాలి. అలా లేకుండా మన ఆధీన రేఖ దాటి శాంతియుతంగా ఉన్న భారత సైనికులపై దాడులు జరిపి తలల్ని నరికేసి బాడీని భారతదేశానికి వదిలి తలల్ని పాకిస్తాన్ వాళ్ళు పట్టుకెళ్లారు. నిజంగానే యుద్ధం జరిగినప్పుడు యుద్ధం చేయాలి, వీరులైతే వీరమరణం పొందాలి. కానీ ఇలా యుద్ధం లేకుండానే దాడులు జరపటం పిరికి పంద చర్య. ఇది అసలు యుద్ధ వీరుల నైజమే కాదు, నైతికత అంతకన్నా కాదు. ఇది జానుకు కూడా నచ్చటం లేదు. కానీ ప్రపంచంలోకెల్లా మన సైన్యం చాలా నిష్ణాత పొంది ఎన్నో యుద్ధాల్లో విజయం సాధించింది. చైనా తర్వాత సంఖ్యాపరంగా అతిపెద్ద సైనిక సమూహం గల దేశం మనది. మన దేశ సైనికులు ప్రపంచంలో శాంతి కాపాడుటకు ఇతర దేశాలలో పనిచేస్తూ అక్కడ ప్రజలను కాపాడుతున్నారు, శాంతిని పెంపొందిస్తున్నారు. అయితే గత అరవై డెబ్భై సంవత్సరాలలో చిన్న చిన్న యుద్ధాలే తప్ప రెండవ ప్రపంచ యుద్ధం లాంటి పెద్ద యుద్ధం, మానవ సంహారం జరగలేదు. ప్రపంచ దేశాలు ప్రజలు శాంతి కోరుకుంటున్నారు. శత్రువుల నుంచి భద్రత కూడా అవసరం కాబట్టి ప్రతి దేశానికి తమదైన సైన్యం ఉండాలి. ఇప్పటి ఇటువంటి పరిస్థితుల్లో సైనికుడిగా పనిచేయటం చాలా సులభం. ప్రాణభయం తక్కువ, యుద్ధం అవకాశాలు తక్కువ. కాబట్టి అందరూ నిర్భయంగా సైన్యంలో పనిచేయచ్చు, అనవసరపు భయం అక్కర్లేదు. జాన్ మాట్లాడకపోవడంతో తనను తాను సముదాయించుకుని లేచి నిలబడ్డాడు అంకిరెడ్డి. జాన్, నేను వెళ్తున్నాను అన్నాడు. జాన్ ఉలిక్కిపడి, కూర్చోరెడ్డి, భోంచేసి వెళ్ళొచ్చు అన్నాడు. నాకీ స్థితిలో భోజనం సహించదు జాన్, నన్ను ఆపకు అంటూ జాన్ చూస్తుండగానే వెళ్ళి తన కారులో కూర్చున్నాడు అంకిరెడ్డి. ఆయన ఎక్కడెక్కడ తిరిగాడో ఇల్లు చేరుకునేసరికి అర్ధరాత్రి దాటింది. ఇక మాధవీలత, అంకిరెడ్డి ఉదయాన్నే నిద్రలేచి వారి దినచర్యలో నిమగ్నమయ్యారు. అంకిరెడ్డి స్నేహితుడిని కలవాలని ఏడు గంటలకే తన కారులో ఘట్కేసర్ వెళ్ళాడు. వాళ్ళ పెద్దబ్బాయి ఆనంద్ మాత్రం ఎనిమిదైనా నిద్ర లేవలేదు. ఊరెళ్ళిన మోక్ష త్వరగా వస్తే బావుండని ఆమె కోసం గంట గంటకి గేటు వైపు చూస్తోంది మాధవీలత. మోక్ష మాధవీలతకు కోడలు, ఆనంద్కి భార్య. ఉదయం పదకొండు గంటల సమయంలో మోక్ష గేటు తీసుకుని నెమ్మదిగా లోపలికొచ్చింది. సోఫాలో దిగాలుగా కూర్చునున్న అత్తగారి దగ్గరికి వెళ్ళి, ఏం జరిగింది అత్తయ్య, అలా ఉన్నారు అని అడిగింది. గత నాలుగు రోజులుగా నేను ఇలాగే ఉన్నాను మోక్ష, నీకోసం ఎదురు చూస్తున్నాను అంది మాధవీలత. నా కోసం ఎదురు చూస్తున్నారు అంటే ఏదో జరిగి ఉండాలి, ఏం జరిగింది అత్తయ్య అడిగింది మోక్ష. మోక్ష అలా అడగ్గానే బోరున ఏడవాలనిపించింది మాధవీలతకి. కోడలి ఒడిలో తలదాచుకుని తన భయాన్ని ఆమెతో పంచుకోవాలనుకుంది. అదే పని భర్త దగ్గర చేయలేకపోయింది. మీరు అలా మౌనంగా ఉంటే ఎవరికేం జరిగిందోనని నాకు కంగారుగా ఉంది, ఏం జరిగిందో త్వరగా చెప్పండి అత్తమ్మ అంటూ అక్కడే నిలబడి మాధవీలతనే చూస్తోంది మోక్ష. మాధవీలత శూన్యంలోకి చూస్తూ, ఉత్తరాఖండ్లో వచ్చిన వరదల్లో తుఫాన్లో చనిపోయిన వారిని టీవీలో చూసినప్పటి నుంచి నాకు సతీష్ చంద్ర గురించి భయం ఎక్కువైంది మోక్ష అంది.
నివ్వెరపోయి చూసింది మోక్ష. ఎందుకంటే ఎప్పుడైనా మాధవీలత సతీష్ చంద్రను పట్టించుకోలేదు. అతను చెప్పిన మాట వినడని, ఆనంద్ ఒక్కడే తన మాటను మర్యాదను నిలుపుతాడని చెప్పుకుంటుంది. అలాంటి ఆమె సతీష్ చంద్ర గురించి భయపడటమా? అయినా ఉత్తరాఖండ్ వరదలకి సతీష్ చంద్రకి ఏమిటత్తయ్య సంబంధం? సతీష్ అక్కడ లేడు కదా. సతీష్ అక్కడ లేకుంటేనే సైన్యంలో ఉన్నాడుగా. సైన్యంలో ఉన్న వాళ్ళని ఎప్పుడు ఎక్కడికి పంపుతారో, దేశంలో ఎప్పుడు ఏ ఉపద్రవం వస్తుందో మనం ఏమన్నా కలగన్నామా మోక్ష? దీన్ని కలగనటం అనరు, ఊహించుకుని భయపడటం అంటారు. అవసరమా అత్తయ్య? ఆరోగ్యం పాడవదా అంది మోక్ష. నా ఆరోగ్యం పాడవుతుందని నా కొడుకు గురించి ఆలోచించకుండా ఎలా ఉంటాను మోక్ష? ఎంత వద్దనుకున్నా ఉత్తరాఖండ్లో వరద బాధితుల్ని కాపాడటానికి వెళ్ళి సాంకేతిక లోపం వల్ల పేలిపోయిన సైనిక హెలికాప్టరే నా కళ్లకు కనిపిస్తోంది. అందులో ఉన్న సైనిక సిబ్బంది, పైలట్ల ప్రాణాలు గాలిలో కలిసిపోవటం టీవీలో చూసినప్పటి నుంచే నేను ఇలా అయిపోయాను. మీ మావయ్య గారికి చెప్తే ఆయన ఎంత బాధపడతారోని ఆయనకి తెలియకుండా నేను ఒక్కదాన్నే బాధపడుతున్నాను. మామయ్య గారికి తెలియకపోవటం ఏమిటత్తయ్య? ఈ వార్తను ప్రపంచవ్యాప్తంగా అందరూ చూసే ఉంటారు. హెలికాప్టర్లో వచ్చిన సైనికులే కాదు, కొందరు మాజీ సైనికులు కూడా బాధితులను కాపాడాలని వెళ్ళి ఆ కొండ చర్యల్లో చిక్కుకుపోయారని తెలిసింది. ఇది చాలా దురదృష్టపు దయనీయ ఘోర ఘటన. దీన్ని చూసినప్పుడు ఎవరికైనా కన్నీళ్ళు వస్తాయి. కానీ ఏది ఎలా జరగాలో అది జరుగుతుంది, జరిగి తీరుతుంది అనుకోవాలి కానీ భయపడటం దేనికి? నాకు తెలిసి మామయ్య గారు కూడా ఈ వార్తను మీతో చెప్తే మీరు భయపడతారని ఆయనలో ఆయనే బాధపడుతూ ఉండొచ్చు. ఏమో మోక్ష, ఆయన కూడా దేనికో ఏమో బాధపడుతూ ఉన్నట్టే ఉన్నారు. నా బాధలో నేనుండి ఆయన అస్సలు పట్టించుకోలేదు అంది దిగులుగా. మీ ఇద్దరూ ఒకరికి తెలియకుండా ఒకరు బాధపడుతూ ఉంటే నష్టమే తప్ప లాభం ఉండదు. అయినా సతీష్ చంద్ర దేశాన్ని కాపాడాలని వెళ్ళాడు కాబట్టి అతన్ని దేవుడే చూసుకుంటాడు. మీరు ఈ నమ్మకంతో ఉండండి, భయాన్ని తగ్గించుకోండి అంది మోక్ష. అప్పుడే బయటికి వెళ్ళిన అంకిరెడ్డి లోపలికి వచ్చాడు. ఆయన కారు దిగి నేరుగా లోపలికి రాలేదు. అలా అని ఆయన వాళ్ళ మాటలు వింటూ గుమ్మం పక్కన ఆగాడన్నది వాళ్ళకి తెలియదు. ఆయన వాట మాటలు వాళ్ళ మాటల్ని విన్నా విననట్టే వెళ్ళి, మాధవి నాకోసారి కాఫీ ఇవ్వు, ఆఫీస్కి వెళ్ళాలి అంటూ కోడల వైపు చూసి, పూర్వీ బాగుందా మోక్ష, నీతో రాలేదా అన్నాడు సోఫాలో కూర్చుంటూ. రాలేదు మావయ్య, అది మా అమ్మను వదిలి రానంటోంది అంది అక్కడే నిలబడి మోక్ష. వంటగదిలోకి వెళ్ళిన మాధవీలతకు కోడలు మామగారుల సంభాషణ స్పష్టంగా వినిపిస్తోంది. మాధవీలతకు పూర్వి అంటే చాలా ఇష్టం, కానీ ఎత్తుకోవటమే రాదు. చిన్న పిల్ల కింద పడేస్తానేమోనన్న భయంతో పూర్వి పుట్టినప్పటి నుంచి ఎత్తుకోలేదు. ఒకసారి పూర్వికి స్నానం చేస్తూ పూర్వి ముక్కుల్లోకి చెవుల్లోకి నీళ్లు పోతాయోనన్న కంగారులో పూర్విని కింద పడేసింది. ఇక అప్పటి నుంచి పూర్వి ఆడుతున్నా దోగాడుతున్నా తప్పటడుగులు వేస్తున్నా చూసి ఆనందిస్తుందే గానీ ఎత్తుకోదు. ఇప్పుడు పూర్వి నడుస్తోంది. ముద్దుగా మురిపెంగా దగ్గరికి తీసుకోవాలని చూస్తే అదేం చిత్రమో, నానమ్మ బూచి పిచ్చి అని వచ్చి రాని మాటలతో అంటుంటే సిగ్గుగా ఉంది. అది చూసి అంకిరెడ్డి కూడా ఆశ్చర్యపోతూ ఉంటాడు. పూర్విని గుర్తు చేసుకుంటూ, పూర్వి మారిందా, అలాగే ఉందా అమ్మ మోక్ష? పూర్విని చూడాలనుందమ్మా అన్నాడు. అలాగే ఉంది మాయా, పెద్దగా ఏం మారలేదు. చిన్నపిల్ల కదా, కాస్త వయసు వస్తే మారుతుందిలే అమ్మా. ఏం మారుతుందో మావయ్య, బయట వాళ్ళు ఎవరొచ్చి ఎత్తుకోపోయినా ముద్దు చేయబోయినా గీ అంటుంది. అమ్మే ప్రపంచమైంది దానికి. వాళ్ళు ఏమనుకుంటారో ఏమో అని అమ్మ బాధపడుతూ ఉంటుంది. పైగా మాది విలేజ్ కల్చర్ కదా. కానీ మీ ఇంటి వాతావరణం చూస్తుంటే మీది విలేజ్ కల్చర్లా అనిపించదు మోక్ష. నీ పెళ్ళప్పుడు మేము అదే గమనించాం. మీ బంధువులు కూడా అలా లేరు అన్నాడు. ఆయనకు అది చాలా సంతోషం అనిపించింది అప్పట్లో. ఆయన బంధువులు కూడా అంకిరెడ్డికి చాలా మంచి సంబంధమే దొరికిందనుకున్నారు. నిజమేమావయ్య, ఇది మీరే కాదు, మమ్మల్ని చూసిన చాలామంది ఇలాగే అంటూ ఉంటారు. మాది సిటీకి దూరంగా అవుట్కట్స్లో ఉండే వ్యవసాయ కుటుంబమే అయినా మాలో అందరము అంతో ఎంతో చదువుకున్న వాళ్ళమే అయినందువల్లనే అలా కనిపిస్తుందేమో అంది. ఈ లోపల మాధవిలత కాఫీ కలుపుకొచ్చి భర్తకిచ్చింది. అంకిరెడ్డి కాఫీ తాగుతుంటే మోక్ష ఆలోచనలు కొద్దిగా తల వంచుకుని మళ్ళీ తల ఎత్తి, చదువే కదా మావయ్య మనిషిని ఎంత దరిద్రంలోంచైనా బయటికి తీసుకొచ్చేది, స్నేహాలు కూడా అంతే. పాలమ్మేవాడికి కొడుకు కూడా ఎంపీ కొడుకు చదువుతున్న క్లాసులో కనుక్కుంటే వాళ్ళు తప్పనిసరిగా ఫ్రెండ్సే అవుతారు. అక్కడ సోషల్ స్టేటస్ కానీ ఎకనామికల్ పొజిషన్ అని కానీ అడ్డురావు. భుజాల మీద చేతులు వేసుకుని అరే మామ అనుకుంటూ తిరుగుతారు. అది చూసి పెద్దవాళ్ళు కూడా ఆ అబ్బాయి మావాడి క్లాస్మేట్ అంటారే కానీ పాలు అమ్మేవాడి కొడుకని మాత్రం అనరు అంది. నువ్వు చెప్పేది నిజమేనమ్మా మోక్ష. చదువుకోవటం వల్ల వచ్చే సౌకర్యాలు మరి దేనిలోనూ రావు. చదువుకుంటే చాలు, అంతవరకు పూరిపాకలో ఉన్నవాడు కూడా ఆఫీసర్ అయిపోతాడు. మనం చూస్తూ ఉండగానే అందరూ నమస్తే పెట్టే సీట్లోకి వెళ్ళిపోతాడు అన్నాడు. మా నాన్నగారు కూడా ఇలాగే అంటూ ఉంటారు మావయ్య. మా అన్నయ్య రవి చదివిన చదువుకి ఉద్యోగం రాక మా నాన్నగారిలాగే పొలం పనులు చేస్తుంటే మా పనివాని కొడుకు ఐఏఎస్ ఆఫీసర్ అయి హైదరాబాదులోనే ఉన్నాడు. అతనికి ఏసీలో కూర్చుని ఫైల్స్ చూడటం తప్ప పొలం పనులు తెలియవు. మా అన్నయ్యకి ఎండలో కాలడం తప్ప ఏసీలో ఎలా ఉంటుందో తెలియదు. మా ఇంట్లో కానీ మా ఊరిలో కానీ రోజు ఇదే చర్చ అంది మోక్ష. అంకిరెడ్డికి వెంటనే తన కొడుకు సతీష్ చంద్ర గుర్తుకొచ్చాడు. తను చెప్పిన మాట విని శ్రద్ధగా చదువుంటే తన కొడుకు కూడా జాన్ కొడుకులాగే సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యేవాడు. నాయక్ కొడుకులాగే ఎంబీఏ చేసి ఉంటే లండన్ వెళ్ళి బిజినెస్ చేస్తూ ఉండేవాడు. వాసుదేవ్కి పిల్లలు లేరు. ఎప్పుడు విన్నా జీవించడం ఒక కళ అంటూ అలా కళాత్మకంగా జీవించేస్తూ ఉంటాడు. తన పరిస్థితి విషమంగా ఉంది. నాకిక్కడ ఉండాలని లేదు నాన్న, మీరంతా నన్ను చదవలే చదువులేని చవటం చూసినట్టు చూస్తున్నారు. మీ చూపులు నేను తట్టుకోలేకపోతున్నాను. నాకు మాత్రం ఉండదా నాన్న కాసింత ప్రేమ, కాసింత పొగడ్తా కావాలని? మీరు నా ముందే ఎంటెక్లు ఎంబీఏ చేసిన వాళ్ళని ఆకాశానికి ఎత్తి మాట్లాడుతుంటే నాకెటైనా పారిపోవాలనిపిస్తోంది అన్న కొడుకు మాటలే గుర్తొచ్చాయి.
మనసంతా వికలమైంది. వెంటనే తాగుతున్న కాఫీని పూర్తిగా తాగకుండానే సా సగం కాఫీ ఉన్న కప్పుని టీపాయ్ మీద పెట్టి లేచాడు. నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను, ఇప్పటికే బాగా ఆలస్యం అయింది అంటూ బయటికి వెళ్ళి కారులో కూర్చుని ఆఫీస్కి వెళ్ళాడు అంకిరెడ్డి. ఇక రాత్రి డిన్నర్ అయ్యాక తలుపులన్నీ వేసి వంటగదిలోకి వెళ్ళి లైట్ ఆపేసి తన గదిలోకి వెళ్తున్న మోక్షని ఇలా రా మోక్ష అంటూ పిలిచింది మాధవీలత. మోక్ష ఆగి తన వైపే చూస్తున్న అత్తగారి దగ్గరికి వెళ్ళింది. క్రీమ్ కలర్ నైటీలో ఉన్న మోక్ష షాంపూతో అప్పుడే హెడ్ బాత్ చేసినట్టుంది. జుట్టును క్లిప్ పెట్టి అలా వదిలేయటంలో సముద్రంలోని ఒక చిన్న అల వచ్చి ఆమె వీపుపై కదిలినట్టుగా జుట్టంతా నల్లగా నిగనిగలాడుతోంది. ఐదు అడుగులు దాటిన ఎత్తులో సన్నగా ఆరోగ్యంగా ఉన్న కోడలి వైపు అలాగే చూస్తే బాగోదని చూపులను తిప్పుకుంటూ, మన కాంపౌండ్ లోపల పూసిన సన్నజాజి పూలను తెంపి మాల అల్లి ఫ్రిడ్జ్లో పెట్టాను, అవి పెట్టుకుని వెళ్ళు అంది. అత్తగారు చెప్తూ ఉండగానే ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళింది మోక్ష. ఫ్రిడ్జ్ డోర్ తీసి ఫ్రిడ్జ్లో ఉన్న రెండు మూరల సన్నజాజి మాలలను చేతిలోకి తీసుకుంది. వెంటనే జుట్టుకున్న క్లిప్పును తీసి ఆ మూల తలలో పెట్టుకుంది. ఇప్పుడు జుట్టుతో పాటు ఆ మాల కూడా ఆమె కదిలినప్పుడల్లా కదులుతోంది. ఫ్రిడ్జ్లో ఉన్నప్పుడు ఆ పూలకు ఒక పరిమళం ఉన్నట్టు తెలియలేదు, కానీ ఇప్పుడు మోక్ష ఎక్కడ తిరిగితే అక్కడ నేనున్నానన్నట్టు ఆ సన్నజాజి మాల తన సువాసనలు వెదజల్లుతోంది. మాధవీలత అంకిరెడ్డి ఉన్న గదిలోకి వెళ్తే మోక్ష ఆనంద్ ఉన్న గది వైపు వెళ్ళింది. ఆమె వెళ్ళేటప్పటికి ఆనంద్ టీవీ చూస్తూ కాల కాలక్షేపం చేస్తున్నాడు. ఆమె కన్నా ముందుగా వెళ్ళిన సన్నజాజుల వాసన అతన్ని చుట్టుముట్టింది. అతను దాన్ని ఆస్వాదించలేదు. ఆఫీస్ నుంచి ఇంటికొచ్చాక ఆమెతో మాట్లాడే ఏకాంతం కాక రాకపోవటంతో డిన్నర్ అయినప్పటి నుంచి ఎప్పుడెప్పుడు గదిలోకి వస్తుందా అని ఆమె కోసం ఎదురు చూస్తున్నాడు. అతను రిమోట్తో టీవీ ఆపుతుండగా ఆమె వెళ్ళి అతని పక్కన పడుకుంది. అంతవరకు వెల్లికిలా పడుకునున్న ఆనంద్ అలాగే పడుకొని రెండు చేతుల్ని తల కింద పెట్టుకున్నాడు. ఆమె అతని వైపు తిరిగి తన చేతిని ప్రేమగా అతనిపై వేసింది. ఆనంద్ ఆమె వైపు తిరగకుండా అలాగే పడుకుని, డబ్బులు పంపారా మీ వాళ్ళు అన్నాడు. అతని మీద వేసిన చేతిని మెల్లగా తన వైపుకు తీసుకుంది. ఆమె కూడా తిరిగి వెల్లకిలా పడుకుంది. పంపుతారట, ఇప్పుడు కాదు అంది. ఇంకెప్పుడు అన్నాడు. అతని గొంతులో అంతవరకున్న సౌమ్యత తగ్గింది. అప్పుడు చటుక్కున్నదా ఆమె పడుకున్నదల్లా చటుక్కున లేచి కూర్చుంది. ఏంటి లేచి కూర్చున్నావు? పడుకుంటే నేను మీకెలా కనిపిస్తాను? మీరేమైనా నా వైపు చూస్తున్నారా? డబ్బులు అడగడానికి చూడటం ఎందుకు, పిచ్చి ప్రశ్న కాకపోతే. మీరెంత ఆర్టిఫిషియల్గా ఉన్నారో మీకు తెలుస్తుందా? నాకు ఆర్టిఫిషియల్గా ఉండటమే ఇష్టం ఇష్టం లేకుంటే మోసపోతాం, మనల్ని మనం మోసం చేసుకుంటాం, అది నాకు ఇష్టం ఉండదు. డబ్బు తప్ప మీకేం ఇష్టాలు లేవా ఇంకా? డబ్బు తప్ప కేవలం ఇష్టాలు మాత్రమే ఉన్న వాళ్ళని పెళ్లి చేసుకోవాల్సింది. ఇష్టం వచ్చినట్టు గాలిలో చప్పట్లు కొట్టుకుంటూ ఎంజాయ్ చేసేదానివి. అయినా నా డబ్బులు నాకు ఇవ్వటానికి మీ వాళ్ళకి ఏం నొప్పి?
ఫ్రాంక్గా చెప్పండి, మా వాళ్ళు మీ దగ్గర ఏమైనా డబ్బులు తీసుకున్నారా? లేదు కదా. పెళ్లిలో కట్నం డబ్బులు ఇవ్వలేక నోటు రాసి ఇచ్చారు. దానికే వాళ్ళేదో మీ దగ్గర డబ్బులు తీసుకుంటున్నారు. ఒకటే నస, భరించలేకపోతున్నాను. ఒక్కరోజు కాదు, మూడు సంవత్సరాలుగా. అతను కూడా లేచి కూర్చుని, నాది నస, నోటు రాసిచ్చినప్పుడు చచ్చినట్టు డబ్బులు ఇవ్వాలా లేదా? మూడు సంవత్సరాలుగా సతాయిస్తున్నారు. అసలు ఎవరు రాసిమ్మన్నారు మీనాక్షిని ప్రోనోటు? ఏదో నోటు కదా, డబ్బులు ఏమైనా ఇస్తున్నామా? రోజులు గడిచే కొద్దీ వాళ్ళ భార్యాభర్తల అనుబంధం గురించి అనుబంధం పెరిగి నోటు విషయం మర్చిపోతాం అనుకున్నారు మీ వాళ్ళు. వెధవ తెలివితేటలు. అలాంటి తెలివితేటలు వాళ్ళకన్నా నాకే ఎక్కువ ఉన్నాయి. అది తెలిసినట్లేదు వాళ్ళకి. వెళ్ళి చెప్పు అన్నాడు ఆనంద్. ఎప్పుడు వెళ్ళాలి? ఎప్పుడు చెప్పాలి? రేపే వెళ్ళి చెప్పు. నేను వెళ్ళను. నాకు మా ఆఫీస్లో లీవ్స్ ఇవ్వ ఇవ్వమని మొన్న మా ఊరు వెళ్ళేటప్పుడే చెప్పారు. మరి డబ్బులు ఎలా రావాలి? వాళ్ళు ఏమన్నా నాకు ఫైనాన్స్ వాళ్ళకి ఇచ్చినట్టు పది రూపాయలు వడ్డీ ఇస్తున్నారా? నోట్లో క్లియర్గా నెలకి నూటికి ఒక్క రూపాయి వడ్డీ మాత్రమే ఇవ్వగలను రాసుంది. వడ్డీ రేట్ అన్నా పెంచమను, లేకుంటే డబ్బులైనా త్వరగా పంపించమను అన్నారు. ఈ సంవత్సరం అయితే మా వాళ్ళు మీకు డబ్బులు ఇవ్వలేరు. మొన్నొచ్చిన తుఫానుకు తోటలో కాచిన కాయ పూత మొత్తం రాలిపోయింది. అది చూసి ఇంట్లో అందరూ కుప్పగూలిపోయి ఉన్నారు. ఈ స్థితిలో నేను వడ్లు వెళ్ళి వడ్లు అంటే ఈ స్థితిలో నేను మళ్ళీ వడ్డీ రేటు పెంచమనో లేదా డబ్బులు ఇమ్మనో అడిగితే వాళ్ళంతా విషం దాగి చస్తారు అంది. అలా అంటున్నప్పుడు బాధతో ఆమె గొంతు వణికింది. అతను ఏమాత్రం ఆమెను అర్థం చేసుకోకుండా, బ్లాక్మెయిల్ చేస్తున్నావు కదూ, అంటే మళ్ళీ మీ తోటలో కాపు వచ్చేంతవరకు నా డబ్బులు అడగద్దనేగా, అప్పుడు కూడా తుఫాన్ రాకుంటేనే డబ్బులు వస్తాయి, లేకపోతే ఆ సంవత్సరం కూడా రావు అన్నాడు. మోక్ష మాట్లాడలేదు. అవును, నాకు ఒకటే అర్థం కాదు మోక్ష అని ఆగాడు. ఏమిటన్నట్టుగా అతని వైపు చూసింది. అతను మాత్రం ఎటో చూసి, తుఫాను వచ్చినా మీ వాళ్ళు తింటున్నారు, స్నానాలు చేస్తున్నారు, డ్రెస్సులు మార్చుకుంటున్నారు, నిద్రపోతున్నారు, నా డబ్బులు ఎందుకు ఆపుతున్నారు? అలా ఆపినందువల్ల నేను ఎంత నష్టపోతానో మీకు తెలుసా అన్నాడు. మీకేం నష్టం అండి వెంటనే అంది. అది నీకు చెప్పిన అర్థం కాదులే అన్నాడు. చదువుకున్న దాన్నేగా, చెప్పండి పర్వాలేదు. మూడు సంవత్సరాల క్రితం మీ వాళ్ళు నాకు ఇస్తామన్న డబ్బులను అప్పుడే ఇచ్చుంటే వాటికి నేను రెండు రూపాయల వడ్డీకి అప్పటిని అప్పటిని అప్పటి నుండే బయటనో మా ఆఫీస్లోనో ఇచ్చి మార్చుకునేవాడిని. మా ఆఫీస్లో చాలామంది ఇలాగే చేస్తుంటారు. ఆశ్చర్యపోయింది మోక్ష. ఏంటా చూపు, ఇప్పుడు రూపాయి విలువ పడిపోయి భవిష్యత్తులో చాలా బాధలు వస్తాయని ప్రతి వారు ఏదో ఒక రూపంలో రూపాయలను పెంచుకునే ప్రయత్నం చేస్తున్నారు. అయినా ఎయిర్టెల్ ఆఫీస్లో పనిచేస్తున్న దానివి రూపాయి విలువ గురించి నేను నీకు చెప్పాలా, నీకు తెలియందా? పంతొమ్మిది వందల ప పదిహేడవ సంవత్సరంలో ఒక రూపాయి విలువ పదమూడు పదమూడు డాలర్లు అయితే ఇప్పుడు అనగా రెండు వేల పదమూడులో అరవై రూపాయల విలువ ఒక డాలర్ అయింది అన్నాడు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.